Andhra Pradesh deputy CM power star Pawan Kalyan ఈ మధ్య ఈ తరహాలో మాటలు మాట్లాడుతుంటుంటే నిజంగా అసహనం వస్తుంది చాలామంది జనసేనకు సంబంధించిన వ్యక్తులకి. అధికారం రాకముందు pawankalyan మాటలు చూసినా, pawankalyan హావభావాలు చూసినా, pawankalyan విమర్శలు చూసినా శభాష్ అనిపించే సందర్భంలో జనసేన వ్యక్తులే చేశారు. కానీ ఇప్పుడు అదే జనసేన పార్టీకి సంబంధించిన వ్యక్తులు, అదే జనసేనకు సంబంధించి జైకొట్టే నాయకులు, అదే pawankalyan తీవ్రంగా ప్రేమతో అభిమానించే వాళ్ళు కూడా ఇప్పుడు pawankalyan అంటే రాజకీయాల్లో కాస్త అసహనంతోనే ఉన్నారు అనేది వాస్తవంగానే కనబడుతుంది. యువత ఉచితాలను అడగడం లేదు, సంక్షేమ పథకాలను కోరుకోవడం లేదు. ఇదిగో ఈ మాటలు జనసేన అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం pawankalyan పేర్కొన్నారు. తిత్లీ తుఫాన్ సమయంలో 2018 అక్టోబర్ 12వ తేదీన పవన్ కళ్యాణ్తో కలిసి తాను శ్రీకాకుళం జిల్లాలో పర్యటించిన విషయాలను గుర్తు చేసుకుంటూ జనసేనకు చెందిన మంత్రి నాదెండ్ల మనోహర్ ఆదివారం ట్విట్టర్ వేదికగా ఒక పోస్టు పెట్టారు. ఈ క్రమంలో దానికి కొందరు యువతతో కూర్చొని మాట్లాడుతున్న ఫోటోను జత చేశారు. ఆ ఫోటోను ట్యాగ్ చేస్తూ pawankalyan స్పందించారు. ఆ పర్యటనలో మేము అక్కడి వారితో జరిపిన సంభాషణ నాకు చాలా స్పష్టంగా గుర్తుందని, వారు ఉచితాలనే అడగలేదట, వారు ఎటువంటి సంక్షేమ పథకాలను అడగడం లేదు, కానీ వారు మాకు ఒక 25 సంవత్సరాల భవిష్యత్తును ఇవ్వండి సార్, ఉచితాలను కాదని గట్టిగా చెప్పారు. మన యువత నిజమైన సామర్థ్యాన్ని మనం ఉపయోగించుకోవాలి. వారి కలలను నెరవేర్చడం కోసం వారిని అర్థం చేసుకోవడానికి నేను యువతనే కలుస్తూనే ఉంటాను అంటూ pawankalyan ఈ పోస్టుకు రిప్లైగా పెట్టారు. ఇక్కడే వచ్చింది అసలు చిక్కు. ఇక్కడ ఒక నెటిజన్ ఏకంగా పవన్ కళ్యాణ్ని ప్రశ్నించే స్థాయికి వచ్చేశాడు, ప్రశ్నించాడు కూడా. వాస్తవానికి ముందుగా ఆ నెటిజన్కు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. తప్పును తప్పు అని చెప్పడంలో కూడా దమ్ముండాలి, ధైర్యం ఉండాలి. pawankalyan ఎక్స్లో పెట్టిన పోస్టులపై పలువురు ప్రతిస్పందించారు. యువత ఉచిత సంక్షేమ పథకాలు కోరుకోకపోతే గత ఎన్నికల్లో ముందు తెలుగుదేశం పార్టీ కూటమి భాగస్వామిగా ఉన్న జనసేన ఎన్నికల మేనిఫెస్టోలో ఎందుకు ఉచిత పథకాలు అమలు చేస్తామని హామీలు ఇచ్చారు? ఎస్, అద్భుతమైన ప్రశ్న సంధించారు ఆ యువకుడు. అసలు యువత ఇవన్నీ కోరుకోవడం లేదని చెప్తున్నారు కదయ్యా pawankalyan గారు. ఎప్పుడో 2018లో మీరు కూర్చున్నప్పుడు అసలు యువత ఇలాంటి కోరుకోవడం లేదు, ఉచిత పథకాలు ఉచిత సంక్షేమం అంటున్నారు. మరి ఎన్నికల ప్రచారంలో భాగంగా ఉచితాలు సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అంటూ ఊదరగొట్టిన మీరు ఆ ఫ్లెక్సీలను పట్టుకొని chandrababu పక్కన కూటమిగా భాగస్వామ్యంగా ఉన్నప్పుడు ఆ ఉచితాలు మేనిఫెస్టోలో ఎందుకు పెట్టారు? అమలు చేస్తాము, ఆ హామీ ఎందుకు ఇచ్చారు, మేము అమలు చేస్తాము అధికారంలోకి రాగానే అని? ప్రతి సంవత్సరం 1.2 లక్షల కోట్లు ఖర్చు అయ్యే సంక్షేమం ఉచిత పథకాలను అమలు చేస్తామని ఎందుకు చెప్పారు, ప్రచారం ఎందుకు చేశారు? పలువురు pawankalyan పోస్టుపై స్పందిస్తూ రీపోస్టులు పెట్టారు. ఎన్నికల సమయంలో pawankalyan యువతకు ప్రత్యేకంగా ప్రతి అసెంబ్లీ నియోజకవర్గాల్లో 100 మందికి చొప్పున యువ పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దేందుకు ఏకంగా 15 లక్షల చొప్పున ప్రభుత్వ పరంగా ఆర్థిక సహాయం చేస్తామని ప్రకటించారయ్యా మీరు. మరి ఆ హామీ ఎందుకని ప్రశ్నించారు యువత. ఒకప్పుడు pawankalyan జయగొట్టినట్టు లేరు కదా. ఇప్పుడు ఒక అబ్బాయి చూడండి, నాని ఫ్యాన్ బాయ్ అంట ఈ క్యాండిడేట్. మరి ఎలక్షన్ ముందు మేనిఫెస్టోలో ఫ్రీ బీస్ అని చెప్పి ఓట్లు ఎందుకు అడిగారో మరి దీనికి I remember quite vividly about the conversation we had దీనికి పెట్టారు ఈ పోస్ట్. మరోవైపు ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి గెలిపిస్తేనే నాటి jagan ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను కొనసాగిస్తామని, వారికంటే ఎక్కువగా సంక్షేమ పథకాలను అమలు చేస్తామని, 10 రూపాయలను అదనంగా ఇస్తామని చెప్పారు. ఈ విషయం పదే పదే ప్రజలకు చెప్పాలని జనసేన కార్యాలయంలో 2024 ఫిబ్రవరిలో సమావేశం ఏర్పాటు చేసి తమ పార్టీ శ్రేణులకు హితబోధ చేసిన వ్యక్తి pawankalyan. టీడీపీ నాయకత్వంతో మాట్లాడి డ్వాక్రా రుణాలను ఎలా మాఫీ చేయాలనే అంశంపై అధ్యయనం చేస్తామని, పెద్ద పెద్ద కంపెనీలు బ్యాంకులను మోసం చేస్తే ఉదాహరణగా వదిలేస్తున్నారని pawankalyan చెప్పారు. ఇలాంటి హామీలన్నిటినీ ప్రశ్నిస్తూ పలువురు సోషల్ మీడియాలో ఇప్పుడు పోస్టులు పెడుతున్నారు. ఇప్పుడు ఒక మాట, ముందొక మాట, నీ అధికారం ఉంటే ఒక మాట, అధికారం లేకపోతే ఒక మాట. నిజంగా pawankalyan ఈ సోషల్ మీడియా లేకపోయినా, ఈ వీడియోలు దొరకకపోయినా, నువ్వు చెప్పింది మాకు గుర్తుండకపోయినా నిజంగా నువ్వు ఎంత దారుణంగా ప్రజలను మోసం చేస్తున్నావో అర్థం చేసుకోవచ్చు. పైగా ఇంత సోషల్ మీడియా ఉండి ప్రతిదీ దొరుకుతుందని తెలిసినప్పటికీ కూడా నువ్వు ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నావంటే నువ్వు నిజంగా chandrababu పక్కనే ఉండాలి, chandrababu పక్కనే నడవాలి, chandrababu పక్కనే ఉండాలి అనేది చాలామంది కోరుకుంటున్నారు. ఇది chandrababu pawankalyan కన్నా దారుణం ఇంకెవరూ లేరు అనే దానికి ఇంతకన్నా ఉదాహరణ లేదు. chandrababu నాయుడు గారిదన్నా చూడని రాజకీయం కాదు, చూసి చూసి ఉన్నారు ఆయన ఏళ్ల నుంచి. ఇక ఆయనకు పెద్దగా రాజకీయ యోగం కూడా ఏమీ లేదు, అన్ని రకాలుగా ఆయన అనుభవించేశారు. అయ్యా pawankalyan, రాజకీయాల్లో ఎదగాలనుకుంటున్నావు, మరో 30 ఏళ్ళు నువ్వు ఇదే రాజకీయాల్లో కొనసాగాలనుకుంటున్నావు, కానీ నువ్వు చెప్పే మాటలు ఎక్కడైనా ఒక్కటంటే ఒకటి నమ్మేసక్యంగా ఉంటాయా? ఈరోజు తుమ్ముతావు, రేపు దగ్గుతావు, లేదు దగ్గుతావు రేపు తుమ్ముతావు, దేనికి దేనికి పొంతన లేని మాటలు మాట్లాడుతూ స్కీములు స్కాముల గురించి ఎగిరెగిరి పడతావు అధికారంలో లేనప్పుడు. అదే స్కీములకు అదే స్కాములకు ప్రోత్సాహంగా దగ్గరుండి నువ్వే నడిపిస్తుంటావు. ఇక ఇవన్నీ చెప్పుకుంటూ పోతే పవన్ స్థాయి నిజంగా చాలా అతి దారుణమే. ఆలోచించాల్సింది పవన్ అభిమానులు, ఆలోచించాల్సింది పవన్కు ఓటేసే వాళ్ళే. ఎందుకంటే ఈ తరహా డిజిటల్ యుగంలోనే ఇన్ని అబద్ధాలలో అడ్డంగా దొరికిన వ్యక్తి ఒకరు chandrababu అయితే మరొకరు pawankalyan అనడంలో అతిశయోక్తి లేదు.